Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ ఇది. తెలంగాణ ప్రభుత్వ సంస్థ లోపల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్లోనే జాబ్స్ అనేటివి ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న ఈ సంస్థ లోపల మనకు అసిస్టెంట్ ఉద్యోగాలు, టెక్నీషియన్ ఉద్యోగాలు, డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి ఏ దానికి కూడా పరీక్ష అనేది లేదు, కేవలం ఇంటర్వ్యూ ఉంటుంది. వీటికి అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ మనకు 5వ తారీఖు ఉంది. సో జీతం 33,000 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా కొన్ని పోస్టులకు ఎక్కువ కూడా ఉంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్లో మనము ముందుగా ల్యాబ్ టెక్నీషియన్ ఒక వేకెన్సీ ఉంది. BSc with 2 years experience లేదా MLT with 5 years lab experience అడిగారు. 20,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ అంటే మనకు దాదాపుగా 28,000 వరకు వస్తుంది. సో అదేవిధంగా ప్రాజెక్ట్ టెక్నికల్ ఆఫీసర్ 3 కింద ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి graduate in relevant subject with 3 years work experience అని అడుగుతున్నారు, లేదా masters in relevant subject from recognized university ఇచ్చారు. Experience in research in community of field trials, knowledge of computer application. So దీనికి 28,000 రూపాయల శాలరీ ప్లస్ 9% హెచ్ఆర్ఏ ఉంటుంది. రీసెర్చ్ అసిస్టెంట్ ఒక వేకెన్సీ ఉంది. Master degree in relevant subject from recognized institution అని ఇచ్చారు. వీటికి కూడా 28,000 రూపాయల శాలరీ ఉంటుంది. రీసెర్చ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక vacancy, minimum 1 year research experience ఉండాలి, మాస్టర్ డిగ్రీ ఉండాలి, 35 ఇయర్స్ వరకు ఏజ్ ఇచ్చారు. సో 35,000 రూపీస్ శాలరీ ఉంటుంది. ప్రాజెక్ట్ అసిస్టెంట్కి సంబంధించి మనకు master degree in life sciences or bioinformatics plus 1 year experience. So less than 35 years ఇచ్చారు. 32,350 రూపీస్ శాలరీ ఉంటుంది. ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంకో vacancy, master degree in life science or relevant subject plus 1 year experience అడుగుతున్నారు. 33,700 రూపాయల శాలరీ ఉంటుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి graduate in IT or computer science with 1 year experience, knowledge of MS Office, MS Word, MS PowerPoint or MS Excel. So దీనికి సంబంధించి ఇచ్చారు. సో 20,000 రూపాయల శాలరీ ఉంటుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఇంకో వేకెన్సీకి సంబంధించి 12th pass కావాలి, అది science with mathematics or DOEA CCC A level with 2 years experience లేదా bachelor degree in computer application or IT with 1 year experience ఇచ్చారు. గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో 20,000 రూపీస్ శాలరీ ఉంటుంది. రీసెర్చ్ అసోసియేట్కి సంబంధించి మనకు పిహెచ్డి అర్హతతోటి 49,000 రూపాయల శాలరీతో ఉంటుంది. సైంటిస్ట్ సి కింద పిహెచ్డితోని 67,000 రూపాయల శాలరీ ఉంటుంది. సైంటిస్ట్ అన్నిటికీ దాదాపుగా మనకు పిహెచ్డి ఎలిజిబిలిటీతోనే ఉంది, 67,000 రూపాయల శాలరీ. ఇవన్నీ కూడా మనకు Gandhi Medical College, Secunderabad, Telangana state నుంచి విడుదలైన నోటిఫికేషన్. వీటికి సంబంధించి మనము Gandhi హాస్పిటల్కి favour of Gandhi hospital, principal GMC Hyderabad with demand draft 500 rupees DD అనేది తీయాల్సి ఉంటుంది. Favour of college development society, Gandhi medical college, Secunderabad, drawn from any nationalised bank అని ఇచ్చారు. సో అప్లికేషన్ పైన బోల్డ్ లెటర్లో మనం ఏ పోస్ట్ అనేది ఆ పోస్ట్ కూడా రాయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది, అప్లికేషన్ ఫామ్ కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ 5, 2024 సాయంత్రం 5 గంటల లోపల ఇవ్వాలి. అది కూడా application should be submit in పర్సనల్గా ప్రిన్సిపల్ పేషి GMC and all working days అని ఇచ్చారు. 10:30 to 4 PM అని ఇచ్చారు. ఆఫ్టర్ the last date మనం తీసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేశారు. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు 8/10/2024 11 గంటల నుంచి ఇంటర్వ్యూ ఉంటుంది. సో వీటికి సంబంధించి ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు అయితే ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది, కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. ఆ టెంపరీగానే, పర్మనెంట్ ఉద్యోగాలు కావు. కాబట్టి అప్లికేషన్కి ఎవరైతే చేసుకుంటారో అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫామ్ మనకు Gandhi medical college Secunderabad, application for the post A post అయితే ఆ పోస్టు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అతికించాల్సి ఉంటుంది, సైన్ చేయాలి దానిపైన క్రాస్గా. So all answers must be given in words and not dashes or anything dots. So first name of the post, name in capital letters, full లెటర్స్లో పేరు రాయాల్సి ఉంటుంది. Address, present, permanent address, contact phone నెంబర్లు, email address, date of birth ఇవన్నీ కూడా ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఆధారంగా రాయాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన ఎగ్జామినేషన్స్ are డిగ్రీకి సంబంధించి ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ, పీజీ ఈ విధంగా మనకి ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఏమేమి క్వాలిఫికేషన్ ఉన్నాయి అవన్నీ కూడా రాయొచ్చు. సో ఒకవేళ మనం ఎక్స్పీరియన్స్కి సంబంధించి ఉంటే వాటికి సంబంధించి కూడా ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. తర్వాత డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. So declaration signature of the candidate రాయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీస్ పెట్టాల్సి ఉంటుంది. సో మనకి దానికి టీఏడిఏ ఎటువంటిది ఇయర్ ఇంటర్వ్యూకి వెళ్తే మనం 500 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ వర్క్ చేస్తున్నట్లయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు. ఇంకేమైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మనము ఈ విధంగా అడిషనల్గా చేయొచ్చు. దాంతోపాటుగా మనకు ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టామనేది ఎస్ఎస్సి, తర్వాత పిహెచ్డి, బీఎస్సీ, ఎంఎస్సి, ఎంఎల్టీ, పీజీ ఏవి ఉంటాయి, హయ్యర్ క్వాలిఫికేషన్స్, అదేవిధంగా కాపీస్, రీసెర్చ్ పబ్లికేషన్స్ ఉంటాయి. సో చెక్ లిస్ట్ పెట్టేసి చెక్ లిస్ట్ ద్వారా కూడా మనం ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ ఫాము, వాటి యొక్క డీటెయిల్స్. లాస్ట్ డేట్ మనకు 5 అక్టోబర్ 2024 ఉంది. అదేవిధంగా ఇంటర్వ్యూ తేదీ 8/10/2024 నాడు ఉంది. కాబట్టి వెంటనే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకొని ఉద్యోగం పొందవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.